రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందంటే, గతంలో బీహారు, ఇప్పుడు బీహార్లో కూడా అలా లేదు. వాళ్ళు కూడా సభ్య సమాజంలోకి వచ్చి ఒక ప్రజాస్వామిక పరిపాలన చేస్తున్న ఈ రోజుల్లో ఒక బీహార్ని మించిపోయిన పరిపాలన ఈ ఆంధ్రప్రదేశ్లో సాగుతుందంటే చాలా సిగ్గుచేటు. సోషల్ మీడియా యాక్టివిటీ మా వైఎస్ఆర్ పార్టీకి చాలా చక్కటి వ్యక్తులు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి నాయకులు వాళ్ళ మీద ఏదో కంప్లైంట్ పెట్టాడు, ఈయన ఏదో మాట్లాడాడు అంటే ఈ సిఐలు డిఎస్పీలు వచ్చేసి వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి వాళ్ళ జీబుల్లో ఒక స్టేషన్ నుంచి ఇంకో స్టేషన్కి తీసుకెళ్ళిపోయేటువంటి సంస్కృతి మేము ఎక్కడా చూడలేదు. ఈ పోలీసు వ్యవస్థ మార్పు చెందాలి. అలాగే కూటమి ప్రభుత్వం కూడా తెలియజేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిటీ ఉన్నటువంటి వాళ్ళని ఎంత తొక్కితే అంత పైకి లేస్తారు, మీరేం తొక్కలేరు వాళ్ళని. కాబట్టి మీరు మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసేటువంటి దాంట్లో ఉండాలి, లేదంటే ప్రజలు తరిమి కొడతారు. కాబట్టి అటువంటి సిచ్యువేషను మీరు ఏర్పరచుకోవద్దు. అలాగే పోలీసు వ్యవస్థ కూడా ఈరోజు సక్రమంగా పనిచేస్తుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మేము కోరుకుంటున్నాం. అలాగే దెందులూరు నియోజకవర్గం నుంచి సీనియర్ నాయకుడిగా, అలాగే ఈరోజు ఏలూరు జిల్లా అధ్యక్షులు, అలాగే ఏలూరు ఇన్ఛార్జి జేపీ గారు, చింతలపూడి ఇన్ఛార్జి విజయరాజు గారి ఆధ్వర్యంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ఎక్క మేము మా వైఎస్ఆర్ సోషల్ మీడియా కార్యకర్తల్ని కాపాడుకునే క్రమంలో ఎప్పుడు ముందుంటామని తెలియజేస్తున్నా.
అందరికీ నమస్కారం. ఇప్పుడు సోషల్ మీడియా అరెస్టులు ఈ వ్యవహారం ఏదో చేస్తున్నారు, కానీ ఇవన్నీ కూడా జ్యుడిషియల్ స్క్రూటినీకి గురవుతాయి. జ్యుడిషియల్ స్క్రూటినీకి గురైన తర్వాత ఈ అరెస్టుల పట్ల లేదా ఈ అక్రమ అరెస్టులు చేసినటువంటి వ్యక్తుల పట్ల రేపొద్దున అరెస్టు కాబడినటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు తిరిగి మళ్ళీ అదే చట్టాలని ప్రయోగించే రోజు వచ్చినప్పుడు ఈ ఒంటి మీద కాకి డ్రెస్ చేసుకుని ఎవరో చెప్పారు కదా అని చెప్పి చెప్పి చట్టవిరుద్ధంగా ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేసిన ప్రతి వ్యక్తి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో కూడా అనేక మంది అనేక మంది పోలీస్ ఆఫీసర్లు ఇలా చేసే తగిన మూల్యం చెల్లించుకున్నారు. భవిష్యత్తులో కూడా ఇదే మూల్యం చెల్లించుకోవాలనే పరిస్థితి కానీ ఏర్పడితే ఆ ఇబ్బంది గురయ్యేది కేవలం ఇటువంటి అక్రమ అరెస్టులు చేసిన వాళ్ళే. కానీ రేపొద్దున ఆ సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ కానీ అవి కానీ ఇవన్నీ కూడా జ్యుడిషియల్ స్క్రూటినీకి వచ్చినాయా దెబ్బతిన్నట్టే లెక్క.